వైసీపీ కార్యకర్త నారా మీ సేవలనే మే మరువం మీ అందరికీ రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని నింలా లక్ష్యం మరువక పంతం ఇప్పుడే మనం చూస్తున్నాం కదా ఉడుకుల పలాయం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పశుయాత్రలో బయలుదేరారు మరి కాసేపట్లోకి బయటకు వస్తున్నారు బయసు బయటకు వచ్చిన నిరంతరం ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇటుపులపాయ నుంచి కుమారునిపల్లికి వెళ్తారు అక్కడున్న ప్రజలని కలిసి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నా మాట్లాడి అనంతరం అక్కడ నుంచి వేంపల్లి బయలుదేరుతారు వేంపల్లిలో ఉన్న కార్యకర్తలు ప్రజలు నాయకులను కలిసి తర్వాత సర్వరాజుపేటకు బయలుదేరుతారు తర్వాత రాజుపేటలో అక్కడున్న ప్రజలను అక్కడున్న వాళ్ళని కలుసుకొని తర్వాత వీరపు నాయనపల్లిని వెళ్తారు అక్కడ వీరపు నాయనపల్లిలో ఉన్న జగన్ అభిమానులు కలిసి అక్కడ నుంచి కమలాపురం బయలుదేరుతారు కమలాపురం నుంచి అక్కడ కమలాపురంలో ఉన్న ఆయన కార్యకర్తలు ఆయన ఉన్న నాయకులని కలిసి అక్కడ నుంచి జమ్మల మడుగు బదిలుదేరతారు జమ్మల మడుగు నుంచి అక్కడ నుంచి కొట్ల కొట్లతర్తి మీదుగా సాయంత్రం నాలుగు ముప్పై గంటలకు పొద్దుటూరు బైపాస్ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వద్దకు సీఎం జగన్ చేరుకుంటారు అయితే ఈ బహిరంగ సభలో పాల్గొనేందుకు చాలామంది ఇక్కడ ఉన్న